మంచి వాటర్ ఇస్తున్నందుకు ఆ వ్యవస్థాపకులైనటువంటి మండవ మురళీకృష్ణ గారికి ఒక పేరు పేరున నమస్కరించి ధన్యవాదాలు చెప్తున్నాను. సర్దార్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం గారు చెప్పినట్టుగా ఆ డబ్బులు సర్దార్ ఏమి ఇవ్వలేదు. ఆ డబ్బులు ఇచ్చిందే పేరు చెప్పడానికి ఇష్టపడింది ఒక సోదరి. ఆ సోదరి వచ్చేసి అమెరికాలో ఉంటుంది. తాను ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తుంది. తాను ఇచ్చిన రూపాయి కూడా బయట ప్రపంచానికి చెప్పదు. హాయ్ పిల్లలు, నాకా చెప్పాల్సింది టీచర్లకు చెప్పాలి. టీచర్లకు చెప్పి అయిపోయిందా? ఎప్పుడు చెప్పారు? ఉదయం చెప్పారా? ఓకేలే. కూర్చోండి అందరు, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా మీకు? వాటర్ ప్లాంటా? ఎవరు చెప్పారా మీకు అప్పుడే? ఏ టీచర్ చెప్పారు? హెచ్ఎం టీచర్ చెప్పారా? ఏమో, నాకు మాత్రం మా ఇంటర్ టీచర్ చెప్పింది. హెచ్ఎం టీచర్ నాకు తెలియదు, మా ఇంటర్ టీచర్, మా ఇంటర్ మేడం చెప్పింది. ఇప్పుడు మేము ఇచ్చే వాటర్ మీకు ఒక స్వచ్ఛమైన వాటర్ కోసం ఇస్తున్నాం అన్నమాట. స్వచ్ఛమైన వాటర్ అంటే ఇప్పుడు మనకు సీజన్ వైరల్ ఫీవర్స్ అని అనమాట. ఇప్పుడు ఈ కాలంలో మనకి ఎక్కువ మంచి వాటర్లు, కలుషితమైన వాటర్లు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనము చేసే వాటర్ స్వచ్ఛమైన వాటర్ అందటం వలన పిల్లలకి ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. చిన్న పిల్లలకి రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటుంది. వాళ్ళకి ఆరోగ్యం బాగుండాలంటే ముందు వాటర్ ఎంతో ముఖ్యం. అందుకని మీకోసం ఆలోచన చేసి అనితా మేడము, మన హెచ్ఎం మేడం గారు ఇద్దరు మా స్కూల్కి వచ్చి రిక్వెస్ట్ చేయడం వలన ఈరోజు ఈ డబ్బులు మన మేడం వాళ్ళ చేతికి ఇవ్వడానికి వచ్చాను. నేను ఇప్పుడు మొత్తం స్కూల్కి వాటర్ ప్లాంట్కి 50,000 రూపాయలు ఇస్తాను. ఓకేనా? ఓకేనా? 50,000 ఇస్తే వాటర్ ప్లాంట్ ఎంత అయితే ఆ మిగతా డబ్బులు నాకే ఇవ్వాలి. ఇస్తారా? ఇవ్వరా? ఏం చేస్తారా? చాక్లెట్లు బిస్కెట్లు కొంటారా ఏంటి? మీకేం చేస్తారు డబ్బులు? వాటికి ఉపయోగించుకుంటారు. ఈ 50,000 రూపాయలు ఇప్పుడు టీచర్ చేతికిస్తాను. ఎవరైనా ఒక చిన్న పాప ముందుకు వస్తే సరిపోద్ది.
రామ్మా పాప, తీస్తున్నా.
మా నా రెండో బ్లాక్ బ్యూటీ, అక్కడ ఫస్ట్ బ్లాక్ బ్యూటీ, రెండో బ్లాక్ బ్యూటీ.
ఓహో.
దాని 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 రండి, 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 రండి.
ఇటు రండి.
డబ్బులు ఎంత ఇది? ఎంత? ఎంత? 50,000. లెక్క పెట్టావా ఏంటి? ఎప్పుడు లెక్క పెట్టావా? లెక్క పెట్టావా? 50,000 అంటున్నావు. పట్టుకో, పట్టుకో. ఒక్కొక్క లెక్క పెట్టి మేడం చేతికి. ఏ ఎంత అదే? ఓకే, ఇది ఎంత? ఎంత? ఓకే, టోటల్ ఇది ఎంత? 30. ఇది ఎంత? మొత్తం కలిపి ఎంత? 50,000. ఇచ్చావా 50,000? Okay, very good. ఈ 50 రూపాయలు మీరంతా స్కూల్కి ఉపయోగించుకోవాల్సిందిగా మనం కోరుకుంటాను. అలాగే ముందు ముందు కూడా ఈ స్కూల్కి అవసరం వచ్చినవి కూడా మన సూర్యాశ్రీ ట్రస్ట్ వ్యవస్థాపకులు మండవ మురళీకృష్ణ గారు స్వయంగా ఈ ఒక వాటర్ ప్లాంట్ ఓపెనింగ్కి వస్తారు. ఓపెనింగ్కి వస్తప్పుడు మన సమస్యలు ఆయనకు చెప్దాం. ఆయన ద్వారా మన సమస్యలన్నీ మనం తీర్చుకుందాము. ఓకేనా? అరే ఉదయం టిఫిన్ చేశారా లేదా మీరంతా చెప్పండి. మరి చిన్నగా మాట్లాడితే గట్టిగా మాట్లాడాలి కానీ. బా, చాలు చాలు, వినపడింది, చాలు చాలు, వినపడింది, చాలు. బిస్కెట్ లేదే అబ్బా, సరేనా? ఎదురమ్మా, పట్టుకో పట్టుకోమ్మా. ఇదిగో ఇదిగో.
విద్యార్థులందరికీ గుడ్ మార్నింగ్. మన స్కూల్కి వాటర్ ప్లాంట్ లేదని శ్రీ సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ మండవ మురళీకృష్ణ గారిని రిక్వెస్ట్ చేయంగానే సార్ వెంటనే స్పందించి మన స్కూల్కి వాటర్ ప్లాంట్ ఇచ్చారు. అందుకే సార్కి ఒకసారి మీరు చప్పట్లతో ధన్యవాదాలు తెలియచేయండి. ఓకే ఓకే, ఆగండి. ఆ వాటర్ ప్లాంట్ పనులు పూర్తి చేసేందుకు కానీ ఆ ట్రస్ట్ నడిపించేటువంటి మన సర్దార్ గారు ఈరోజు మన పాఠశాలకు వచ్చి 50,000 మనీ ఇవ్వడం జరిగింది. ఒకసారి సర్దార్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేయండి. ఓకే, ఆగండి ఆగండి. నీరు అనేది మనకి జీవనాధారం. నీరు లేనిదే మనము జీవించలేం. ప్రతి ఒక్కరిని కూడా రోజు 5 లీటర్ల నీళ్లు తాగండి అని అంటున్నారు. మంచి వాటర్ తాగటం వల్ల మనకి జబ్బులు కూడా నయం అవుతాయి అన్నమాట. మంచి వాటర్ ఇస్తున్నందుకు ఆ వ్యవస్థాపకులైనటువంటి మండవ మురళీకృష్ణ గారికి ఒక పేరు పేరున నమస్కరించి ధన్యవాదాలు చెప్తున్నాను. సర్దార్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిలబడినటువంటి మన అనితా టీచర్కి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం గారు చెప్పినట్టుగా ఆ డబ్బులు సర్దార్ ఏమి ఇవ్వలేదు. ఆ డబ్బులు ఇచ్చిందే పేరు చెప్పడానికి ఇష్టపడని ఒక సోదరి. ఆ సోదరి వచ్చేసి అమెరికాలో ఉంటుంది. తను ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తుంది. తాను ఇచ్చిన రూపాయి కూడా బయట ప్రపంచానికి చెప్పదు, తన పేరు చెప్పదు, తన ఫోటో చూపించదు, ఏం చూపించదు అనమాట. కానీ ఎంత అడిగినా అంత సహాయం చేస్తానే ఉంటుంది తాను. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి ఎవరైనా రోడ్డు మీద పలానా పరిస్థితి ఉన్నారు, నిత్య సరుకులే అనుకోండి, వెంటనే 10,000 5,000 అయినా ఫోన్పే చేసింది. అలాంటి ఆమె తాను. అందుకని ఫస్ట్ వాటర్ ప్లాంట్ కూడా ఆమె ఇచ్చింది, రెండు వాటర్ ప్లాంట్ కూడా ఇచ్చింది. ఈ వాటర్ ప్లాంటే కాదు, ఇంకా చాలా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తాం.
వినాలి.
ఇప్పుడు శాంపిల్గా ప్రస్తుతము అక్కడ ఒక ప్రకాశం కాలనీ అయిపోయింది, ఇప్పుడు రెండోది పీవీఆర్ స్కూల్. ఈ రెండు అయిపోయినాక ఇంకా కొన్ని స్కూళ్ళకి వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తాం. ఓకేనా?